హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో Banjara special kado resipi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బంజారా వాళ్ళకి ఈ వీడియో చూస్తే ఈ రెసిపీ గురించి తప్పనిసరిగా తెలుస్తుంది. తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీడియోలో మీకు చూపిస్తున్నది kado మసాలా. ఇది షాప్లలో దొరుకుతుంది. kado మసాలా అని చెప్తే దొరుకుతుంది ఇది. దీన్ని మనం ముందుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే రోట్లో అయినా దంచుకోవచ్చు. నేనైతే రోట్లో దంచుకొని ఇలా మెత్తగా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. కాడోలో ఇది వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిగా ఘాటుగా కూడా టేస్ట్ బాగుంటుంది ఇది. దీంట్లోకి తాటి బెల్లం యూజ్ చేస్తున్నాను నేను హాఫ్ కేజీ. ముందుగా గిన్నెలోకి కొంచెం వాటర్ పోసుకొని హీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరో గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇది అనేది కొంచెం హీట్ అయ్యాక అందులో మనం తాటి బెల్లం కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. ఈ రెసిపీ అనేది అందరికీ అంతగా కుదరదు. నేనైతే మా అమ్మతో చేపిస్తున్నాను kado resipi. ఆ బెల్లం అనేది అంతా వేసుకున్నాక కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఉంటే అది కింద మొత్తం అంటుకుంటుంది. తాటి బెల్లం అనేది నెయ్యిలో బాగా ఉడికిపోవాలి. ఇలా మనం కలుపుతూనే ఉంటే అది అనేది మంచిగా ఉడికిపోతుంది. బెల్లం ముక్కలు లేకుండా మొత్తం ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత మంచి స్ట్రక్చర్ వస్తుంది. ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా. తాటి బెల్లం అనేది మీకు అవైలబుల్గా లేకపోతే మనం యూజ్ చేసుకునే ఇంట్లో తెల్ల బెల్లాన్ని కూడా యూజ్ చేసుకొని kado చేసుకోవచ్చు. డెలివరీ అయిన తర్వాత ఈ కాడోని తింటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళకి నడుము నొప్పి కూడా రాదు. ఎందుకంటే డెలివరీ అయ్యాక చాలా బ్లడ్ లాస్ అవుతుంది, చాలా వీక్ అయిపోతారు కదా. ఇందులోనే మనం ముందుగా వేడి చేసుకున్న కొంచెం వాటర్ని పోసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కలుపుకోవాలి. వాటర్ అనేది కొంచెమే పోసుకోండి, ఎక్కువ పోసుకుంటే బాగా పలచగా అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉడికించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడే తినాలి దీన్ని. అనేది ఇలా దగ్గరకు వచ్చాక మనం ముందుగానే దంచి పెట్టుకున్న kado మసాలాని వేసుకోవాలి. దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచకూడదు, మొత్తం దగ్గర పడుతుంది కాబట్టి ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకొని తర్వాత అండి చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నడుము నొప్పి ఉన్నప్పుడు కూడా మనం ఇది చేసుకొని తింటే రిలీఫ్ ఉంటుంది మనకు. అంతే అండి, సింపుల్గా kado resipi తయారైపోయింది. ఈ గిన్నెలో వేసుకొని మామూలుగా తినేయడమే, స్పూన్తో లేదా చేత్తో తినేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.